ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో గరుడినికి శ్రీకృష్ణుడు చెప్పిన విష్ణు మహిమ, ప్రళయాంతంలో శేషశయని స్తుతి, మేలుకొలుపులు, ఇవి ఈరోజు డిస్కస్ చేద్దాం. గరుత్మంతుడు ఒకసారి భూలోకంలో దర్శనమిచ్చినటువంటి శ్రీకృష్ణుడిని విశ్వ సృష్టి విషయమై ప్రశ్నించాడు. అంటే విశ్వం మొత్తం సృష్టి అసలు ఎలా ఏంటని. ఆ గీతాచార్యుడు సుప్రసన్నుడే ఇలా చెప్పసాగాడు. గరుత్మంతుడు అడగానే శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు, ఓ పక్షీంద్ర, ఈ సృష్టికి మూల కారణం అవ్యయ పురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువు. ఆయన సర్వవ్యాపకుడు, అంతటా ఆయన ఉంటాడు, విశ్వమంతటా నిండి ఉంటాడు. పూర్ణుడైన కారణాన ఆయనే అన్ని అవతారాలను ఎత్తగలడు. He's complete person. So ప్రతి అవతారం కూడా ఆయనేనయ్యా అని చెప్తున్నారు. అన్ని రూపాలతో ఉన్నటువంటి ఈ దృశ్య జగత్తుని ఏకరూపంగా చేసి ప్రళయకాలంలో తనలో లీనం చేసుకుంటాడు. సృష్టి అంతటిని కూడా ఏకం చేసి ప్రళయకాలంలో తనలోకి లీనం చేసుకుంటాడు. ఆయన గుణాల్లో, రూపాల్లో, అవతారాల్లో, అవయవాల్లో, వైభవాది ఐశ్వర్యాలలో భేద రూపం, that means భిన్న రూపాలు కనిపిస్తూ ఉన్న ఆయన అవతారాలలో, తర్వాత ఆయన అవయవాలలో, వైభవాది ఐశ్వర్యాలలో డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తూ ఉన్నా ఆయన ఒక అభేద రూపంగానే మనం దర్శించాలి. ఆయన ఈ అను ఒకటే రూపాన్ని మనం దర్శించాలి. అప్పుడే అజ్ఞాన అంధకారం నుండి వెలుగులోకి వెళ్ళగలము. సో భగవంతుడు ఒక్కడే, ఎప్పటి నుంచో అదే చెప్తున్నా, భగవంతుడు ఒక్కడే, అంతటా ఆయనే ఉంటాడు. ఒక్కొక్క చోట ఒక్కొక్కరు ఆ పేరు పెట్టుకుంటారు. ఆ పేరు పెట్టి ఎలా చెప్పాడు దేవుడు అని చెప్పేసి ఉన్నదాన్ని అటు ఇటు మార్పులు చేసి మత బోధకులుగా ఆ మతాల పేర్లు చెప్పుకొని పబ్బం గడుపుకుంటా ఉంటారు. నేను ఇప్పటికీ చెప్తున్నా, దేవుడు అనేవాడు ఒక్కడే, అందులో నో డౌట్. రకరకాల పేర్లు. సరే, ఈరోజు నేను ఇక్కడికి ఆపుతున్నా, రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.